అండి అందరికీ. ఈరోజు భగవద్గీతలో పదకొండవ అధ్యాయం భగవంతుని విశ్వం విశ్వరూపం గురించి మన గురూజీ ప్రభుపాదుల వారు చాలా చక్కగా వివరించారు. పదకొండవ అధ్యాయంలో ఒక ఆక్రానమీ గురించి చెప్పారండి. రూప ఆర్యుపిఏ, ఆర్ అంటే రిక్వెస్ట్ అభ్యర్థన అని, యు అంటే యూనివర్సల్ ఫామ్ విశ్వరూపం అని, పి అంటే ప్రేయర్ అర్జున్ అర్జునుని ప్రార్థన అని, ఏ అంటే ఆర్ముడ్ ఫామ్ స్వరూపం భగవంతుని స్వరూపం గురించి చాలా చక్కగా వివరించారు. మనం ఎప్పుడైతే భగవద్గీత గురించి తెలుసుకుంటామో సమాజంలో ఖచ్చితంగా మార్పు తీసుకురావచ్చండి. ఎంతమంది నమ్ముతారు? ఎస్ అంటే కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. ఈరోజు భగవంతుని గురించి విశ్వరూపం గురించి కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. మీరు పదకొండు అధ్యాయము చదివినా మీకు తెలిసిన ఆన్సర్స్ని కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. మొదటి ప్రశ్న, విశ్వరూప దర్శనాన్ని చూడడానికి కృష్ణుడు దేనిని ప్రసాదించాడు? What did Krishna grant to see his universe form? Option A తపస్సు ఫలితం, ఆప్షన్ బి దివ్య దృష్టి, ఆప్షన్ సి శబ్దము, ఆప్షన్ డి వేద జ్ఞానం. చూడండి, భగవంతుని చూడడానికి కృష్ణుడు ఒకటి ప్రసాదించాడు. అది ఏమిటి అనేది మీ ఆన్సర్ని కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. క్వశ్చన్ నెంబర్ టూ, అర్జునుడు భగవానుడి విశ్వరూపాన్ని దర్శించ ఎన్నెన్ని ముఖాలు, కళ్ళు, చేతులు గల స్వరూపాన్ని చూశాడు? When Arjuna saw the universal form of Lord, how many faces, eyes and hands did he see? Option A రెండు కళ్ళు, ఆప్షన్ బి నాలుగు ముఖాలు, ఆప్షన్ సి అనేక రూపాలు, ఆప్షన్ డి ఒక్క రూపం. మీ ఆన్సర్ని క్వశ్చన్ నెంబర్ అండ్ ఆన్సర్ ఆప్షన్తో సహా కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. క్వశ్చన్ నెంబర్ త్రీ, కృష్ణుడి విశ్వరూపాన్ని దర్శించాక అర్జునుడిలో ఎలాంటి భావం కలిగింది? What was Arjuna's feeling after seeing the universal form of Krishna? Option A భయం, ఆప్షన్ బి ఆశ్చర్యం, ఆప్షన్ సి భక్తి భయం కలిగిన అనుభూతి, ఆప్షన్ డి గర్వం. అర్జునుడు విశ్వరూపాన్ని చూసిన తర్వాత ఎలాంటి భావం కలిగిందో మీ ఆన్సర్ని కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. క్వశ్చన్ నెంబర్ ఫోర్, కృష్ణుడు ఏ రూపాన్ని భయంకరమైనది అని అర్జునుడు అభివర్ణించాడు? Which form of Krishna does Arjuna describes as a terrible? Option A Narayana రూపం, ఆప్షన్ బి విశ్వరూపం, ఆప్షన్ సి బ్రహ్మరూపం, ఆప్షన్ డి కల్పాంతర రూపం. మీ ఆన్సర్ కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, భగవానుడి విశ్వరూపాన్ని దర్శించుకునే అర్హత అర్జునుడు ఎలా పొందాడు? How did Arjuna qualify to see the universal form of the Lord? Option A తన తపస్సుతో, ఆప్షన్ బి గురుప్రసాదం, ఆప్షన్ సి కృష్ణుని కృపతో, ఆప్షన్ డి తన శాస్త్ర జ్ఞానంతో.
మీ ఆన్సర్ కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. క్వశ్చన్ నెంబర్ సిక్స్, భగవంతుడి పట్ల భక్తి ఉన్నప్పుడు మనం ఏం చేయరాదు? What should we not to do when we have devotion to God? Option A అభ్యర్థన, option B demand, option C పై రెండు చేయకూడదు, ఆప్షన్ డి పై రెండు చేయాలి. చూడండి, భగవంతుడి పట్ల మనం భక్తి ఉన్నప్పుడు ఏం చేయకూడదో మీ ఆప్షన్స్ రైట్ ఆన్సర్ కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. క్వశ్చన్ నెంబర్ సెవెన్, భగవంతుని విశ్వరూప సందర్శనం ద్వారా అర్జునుడు ఏమి గ్రహించాడు? What did Arjuna realize through witnessing the universal form of the Lord? Option A భగవంతుని మాయలు, ఆప్షన్ సి భగవంతుని విభూతులు, ఆప్షన్ సి భగవంతుని చర్యలు, ఆప్షన్ డి భగవంతుడే సమస్తం. మీ ఆన్సర్ కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, భీష్మ ద్రోణాచార్యుల మరణించడంలో మరియు కౌరవులు మరణించడంలో ఉన్న తేడా ఏంటి? కొన్ని విషయాలు ప్రస్తావన చేయండి. What is the difference between the death of Bhishma and Dronacharya and death of Kauravas? Mention a few points. మీకు తెలిసిన కొన్ని పాయింట్స్ రూపంలో ఆన్సర్ని కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. నిరైవహ అన్న పదానికి అర్థం ఏమిటి? దాని నుంచి ఏం నేర్చుకున్నారు? What does the word నిరైవహ mean? What did you learn from it? అనే పదానికి మీరేం నేర్చుకున్నారో టైప్ చేయండి. క్వశ్చన్ నెంబర్ టెన్, ఈ అధ్యాయంలో మీరు నేర్చుకున్న ఐదు నుంచి విషయాలను మంచి విషయాలను ప్రస్తావన చేయండి. సారాంశం మీ మాటల్లో తెలపండి. Mention five good things you learn in this chapter. Summarize in your own words. పదకొండో అధ్యాయం భగవంతుని విశ్వరూపం గురించి మీరేం తెలుసుకున్నారో ఐదు మంచి విషయాలను కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. ఎదురు చూస్తూ ఉన్నా మీ ఆన్సర్స్ కోసం. మా ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. ఇలాంటి ఎన్నో ప్రశ్నలు సమాధానాల రూపంలో మీ ముందు జ్ఞానాన్ని తీసుకొస్తాం. చంద్రుడు ఉదయిస్తే చంద్రోదయం చంద్రోదయం అంటారు, సూర్యుడు ఉదయిస్తే సూర్యోదయం అంటారు. మీలో ప్రశ్నలు ఉదయిస్తేనే జ్ఞానోదయం ఏర్పడుతుంది. అవునా కాదా ఫ్రెండ్స్? వీటన్నిటికీ ఆన్సర్స్ మీ కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అందరికీ ధన్యవాదాలు. Thank you so much. Love you all. Hare Krishna.